శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఆయుష్ రేఖల భాగంగా మరొక వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి బెల్ ఐకాన్ నొక్కి నన్ను ఎంకరేజ్ చేయండి. ఎక్కువ లైకులు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయండి. నేను మరిన్ని మంచి వీడియోలు మీ భవిష్యత్తుకు సంబంధించి మీ ముందుకు తీసుకు అనేక రకాల వీడియోలు తీసుకొస్తాను. ఎందుకంటే నన్ను ఎంకరేజ్ చేసే కొద్దీ మీ యొక్క అభివృద్ధి కోసంగా మీరు అంటే ఏమనుకోవాలి, నీ కోసం నేను, మీకోసం నేను, నా కోసం మీరు, నీ కోసం మీరు, నా కోసం మీరు, మీకోసం నేను అనే విధంగా ఈ వీడియోలో మీ ముందుకు తెస్తున్నాను. అంటే మీరు నా కోసం ఉన్నట్లుగా నేను భావించాలి, నేను మీకోసం ఉన్నట్లుగా మీరు భావించాలి. అప్పుడు ఈ వీడియోల యొక్క ఈ ఫలితం అనేది అందరికీ దక్కుతుంది. చెప్పినందుకు నాకు ఫలితం దక్కుతుంది, విన్నందుకు మీరు ఫలితం దక్కుతుంది, నేర్చుకున్నందుకు మీకు రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఆ నినాదం అనేది మర్చిపోకూడదు. నేను ఒక వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేస్తే ఈ వీడియో మీరు చూసినప్పుడు మీరు నా కోసం ఉన్నట్లుగా, మీరు నా కోసంగా చూసినట్టుగా నేను భావించాలి. మీకు నచ్చింది మీకోసం అనేది తర్వాత విషయం, మీరు నేను అనుకోవాలి. మీరేమనుకోవాలి ఆ వీడియో చూసిన వాళ్ళు, ఒరే మా కోసం చెప్తున్నాడు అంటే ఆ కోసం మీరేమో ఆ వీడియో మా కోసం అనుకోవాలి, మీకో మీరు మా కోసం ఆ వీడియో అనుకోవాలి, నేను నా కోసం ఆ వీడియో నేను పెట్టాను, నా అభివృద్ధి కోసం నేను వీడియో పెట్టాను అని నేను అనుకోవాలి. మీ అభివృద్ధి మీ సమస్యలు తెలుసుకునే దానికి నేను మీ నమ్మ వీడియో పెట్టారని మీరు అనుకోవాలి. కాబట్టి రెండు విధాల సమంగా ఉండాలి, అప్పుడే ఫుల్ఫిల్ అవుతుంది. ఇలా ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది చెప్పాను కదా, నేరుగా వచ్చేసింది, మూలకొచ్చింది అనుకో. మూలకొచ్చే విధంగా ఉంటే స్వస్థానం వదలాలని చెప్పాను. అంత్య దశలో, చివరి దశలో ఈ ఆయుష్ రేఖను బట్టి మీరు గమనించుకోండి, అంత్య దశలో పారాలసిస్ వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా ఆయుష్ రేఖ విధంగా నేరుగా ఈ యొక్క చుట్టకుండా చుట్టాలి, ఎప్పుడు కూడా రేఖ ఇలా ఉండాలి. ఇది ఇలా రౌండ్ చేయాలి. రౌండ్ చేయకుండా నేరుగా సక్కంగా వచ్చేసింది అనుకో, ఉన్నప్పుడు స్వస్థానం వదలాలి, స్వస్థానం వదలాలి. అదేవిధంగా ప పరస్థానంలో పారాలసిస్ వస్తే దుర పరస్థానంలో దురదృష్టం కలుగును. అదేవిధంగా నిస్పృహ చెందుచుండును. అదేవిధంగా నరాల పట్టుత్వం కూడా తగ్గును. అదేవిధంగా ఈ రేఖ ప్రారంభంలో గొలుసు కట్టున్నాం. ఈ ఆయుష్ రేఖ ప్రారంభం అనుకోండి, చూడండి గొలుసుది. ఈ రేఖ అనేటువంటిది ప్రారంభంలో చూడండి గొలుసులాగా ఉంది. ఈ ఆయుష్ రేఖ అనేటువంటి ప్రారంభంలో ఎవరికైతే గొలుసు కట్టులాగా ఉంటుందో బాల్య దశలో ఉన్న రోగాలను తెలుపును. ఈ ఆయుష్ రేఖ ప్రారంభంలో కానీ మధ్యలో ఉన్నా కూడా మధ్యలో వ్యాధులు, చివరి దశలో ఉన్న చివరి దశలో వ్యాధులు, అంటే ఈ గొలుసు కట్టు అనేటువంటిది మంచిది కాదు. కాబట్టి ఆయుష్ రేఖలో ప్రారంభంలో గొలుసు కట్టు ఉంటే బాల్య దశలో రోగాలు, గొలుసు కట్టు ఎంతవరకు ఉంటుందో దానికి ఎంతవరకు ఉంది అంతవరకు ఏదో ఒక వ్యాధితో సతమవుతూ ఇబ్బంది పడుతురు. అవును, సాపి తర్వాత సాపికి వచ్చింది కదా, ఆ తర్వాత కవర్ అయిపోయి మామూలు స్థితికి వద్దురు. అదేవిధంగా దురదృష్టము, నిస్పృహ, నరాల పటుత్వం కూడా తగ్గును. ఈ విధంగా ప్రారంభంలో ఆయుష్ రేఖ ఈ విధంగా కట్లు కట్లుగా కానీ ఉంటే, అంటే గొలుసు కట్టులాగా ఉంటే మంచిది కాదు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా కేర్ తీసుకోండి. అదేవిధంగా ఈ రేఖ చిన్న చిన్న రేఖలతో ఖండింపబడిన ఆయుష్ రేఖ ఈ విధంగా ఉంది. ఈ ఆయుష్ రేఖ ఈ విధంగా ఉన్న తర్వాత ఇలా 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 అడ్డరేఖలు ఖండిస్తుంటాయి చూడండి, ఈ విధంగా ఖండిస్తుంది. రేఖ పోవడం వేరండి, రేఖ పోవడం వేరు. ఒక రేఖ ఇక్కడి నుంచి పోతుంది, ఇది కూడా ఖండన రేఖ అనుకోవద్దు. ఈ రేఖ ఖండన రేఖ కాదు, ఒక ఒక రేఖ ప్రారంభమై పైకి పోతుంటే అది ఖండన రేఖ కాదు, ఈ విధంగా అడ్డు రేఖ కాదు. కాబట్టి అడ్డు రేఖ అనేటువంటిది ఇలా ఉండాలి. ఏ రేఖలైనా అడ్డు రేఖ అనేటువంటిది ఇలా ఉంటుంది. కానీ ఆ రేఖ అలా పోయినప్పుడు పోయిన దశలు వే ఆ ఫలితం వేరే ఉంటుంది. కాబట్టి అడ్డు రేఖలు అనేవి ఇలా ఉంటాయి, దాన్ని ఖండన రేఖలు అని కూడా అంటారు. కాబట్టి ఒక రేఖ ఇక్కడి నుంచి వాడికి శని స్థానం పోయింది కదా, అది కూడా ఖండ కత్తి రేఖ అని చెప్పకూడదు, భావించకూడదు కూడా. ఈ రేఖ చిన్న చిన్న రేఖలతో ఖండింపబడిన ఆయా కాలంలో గండములు, అంటే ఏ వయసు ఈ విధంగా రేఖలు ఎక్కడ ఉన్నాయో ఆ వయసు నిర్ధారణ చేసుకోవాలి. వంద సంవత్సరాలుగా భావించి ఆ వంద సంవత్సరాలు వంద భాగాలు చేసుకొని ఆ వంద భాగాల్లో ఒక్కొక్క భాగం సంవత్సరం ఆ విధంగా దారం పెట్టుకుంటే ఇది ఇరవై ఐదు ఏళ్ళు, ఇరవై ఆరు ఏళ్ళు, ఇది ముప్పై ఏళ్ళు, ఇది ముప్పై ఏళ్ళు, ఇది నలభై ఐదు ఏళ్ళు, ఇది వంద, ఇది దగ్గరకు వంద ఏళ్ళు. ఈ విధంగా ఆయుష్ నిర్ధారణ చేసుకుని ఆ వయసులో వ్యాధులు ఉంటాయి కాబట్టి ఉన్నాయని గుర్తించి, అనారోగ్యం ఉంటుంది గుర్తించి కేర్ తీసుకుంటే, అంటే మనకు కాదు పిల్లలకి, పిల్లల విషయంలో జాగ్రత్త. పిల్లల విషయంలో వాళ్ళకి తెలియదు కదా. ఈ శాస్త్రం పెద్దవాళ్ళకి తెలిసి ఉందనుకో, ఓ రేఖల్లో ఉన్న కత్తులు తీసుకొని ఒక నోములు నూనె కొద్దిగా సూర్యుడికి కొద్దిగా నమస్కరించారు అనుకో, అప్పుడు రక్షణ రేఖలు ఏర్పడుతుంది. చాలా వరకు వ్యా వ్యాధి తీవ్రత తగ్గుతుంది.
కాబట్టి అడ్డురేఖలు ఉన్నాయంటే మంచిది కాదు, కష్ట నష్టములు తెచ్చిపెట్టును, శరీర బలం తగ్గును, గండములుండును. అదేవిధంగా ఇందాక గొలుసు కట్టు అని చెప్పాను కదా, ఈ గొలుసు కట్టు ఎవరికైతే ప్రారంభంలో ఉంటుందో చూడండి, ఆయుష్ రేఖలో గొలుసు కట్టు కానీ ఉంటే ఈ విధంగా గొలుసు కట్టు అనేటువంటి చూడండి, గొలుసు కట్టు అనేటువంటిది ఎలా ఉంటుందండి. ఇది ఈ ప్రారంభంలో గొలుసు కట్టు కానీ ఉంటే ఇందాక చెప్పినట్టు దురదృష్టము, అనారోగ్యము, నాడీ మండలం పట్టు, నరాల పట్టు తగ్గుతుంది, నీరస పడిపోతారు, గృహ జీవితం కూడా సుఖ జీవితం ఉండదు, గృహ జీవితం కూడా సుఖ జీవితం ఉండదు. కాబట్టి ఈ రేఖ ప్రారంభం కాబట్టి బాల్య దశ ఇబ్బందులే, అదే మధ్యలో ఉందనుకో అలాంటి వ్యక్తికి గృహ జీవితం ఉండదు, భార్యాభర్తల మధ్య వ్యత్యాసాలు వచ్చే సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి మిగతా రేఖలు చూసుకొని ఫలితం చెప్పుకోవాలి. అదేవిధంగా బుధరేఖ, ఆయుష్ రేఖ, బుధరేఖ, ఇది ఆయుష్ రేఖ. బుధరేఖ వేరు, బుద్ధిరేఖ వేరు. ఇది బుద్ధిరేఖ అండి, ఇది ఇది బుద్ధిరేఖ. బుధరేఖ అనేటువంటిది ఎలా ఉంటుందండి చూడండి, బుధరేఖ అనేటువంటిది ఎలా ఉంటుంది. ఈ బుధరేఖ అనేటువంటిది ఉండడం కంటే లేకుంటేనే మంచిది. బుధరేఖ ఉన్నది అంటే మనకు ఖచ్చితంగా అనారోగ్యం ఉంది అనేది ఒంట్లో ఉంటుంది. ఈ కత్తిర్లు, ఈ కన్న కన్నలు ఉంటే ఖచ్చితంగా ఆపరేషన్ అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ బుధరేఖ, ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది మనకి అనారోగ్యాలను చూపిస్తాయి. బుధరేఖ, ఆయుష్ రేఖ అనేటువంటి గండాలను చూపిస్తాయి. అంటే ఈ బుధరేఖ ఉందన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఆయుష్ రేఖని మనం జాగ్రత్తగా అధ్యయనం చేయాలి. జాగ్రత్తగా ఆయుష్ రేఖ, బుధరేఖ ఎవరికైతే ఉంటుందో ఖచ్చితంగా మనం ఆయుష్ రేఖలో లోపాలను సరి చూసుకొని సరి చేసుకోవాలి. అదేవిధంగా రెండు హస్తములలో ఇలాంటి అడ్డుగీతలు ఉన్నా, ఈ విధంగా అడ్డుగీతలు, ఈ విధంగా ఈ అడ్డుగీతలు అనేది ఆయుష్ రేఖలో కానీ ఉన్నా, బుధరేఖలో కానీ ఈ విధంగా ఉన్నా, ఈతో పాటు ఎడమ చేతిలో కూడా చూడాలి. ఈ అడ్డురేఖలు అనేటువంటి ఒక సం ఒక విషయాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే కానీ చెప్పడానికి కూడా చెప్పకూడదు. ఈ గండాలు రెండు చేతుల్లో కానీ ఉంటే, ఈ విధంగా అడ్డురేఖలు అనేటువంటివి రెండు చేతుల్లో కానీ ఉంటే అప్పుడు గండం గురించి చెప్పాలి. ఈ గండాలు ఈ ఈ గండ ఇలాంటి రేఖలు శీఘ్రగండం రెండు రెండు హస్తాల్లో కానీ ఉంటే శీఘ్రంగా వెంటనే గండాలు ఉన్నాయని జా తెలుసుకొని జాగ్రత్త పడండి. ఆయుష్ రేఖ ఈ బుధరేఖలో అడ్డు రేఖలు ఉన్నవాళ్ళు మీకు కొంచెం రేఖలు ఉంటే రేఖ ప్రారంభంగానే గండం ఉండదండి. మీకు రేఖలు ఉన్నాయా లేదని బాగా స్పష్టంగా తెలుసుకోండి. తెలుసుకుని గండాలు ఉన్నాయంటే మీరు నూనె నూనె జాగ్రత్త పూసి ఆ స్వామికి ఆ సూర్యుడు చూపించండి, జాగ్రత్త పడండి. వెహికల్లో పోయేటప్పుడు కూడా జాగ్రత్తగా బండి తోలండి, లేకపోతే గండాలు అనేటువంటివి శీఘ్రంగా వస్తాయి. నీవు ఎంతలా డ్రైవర్ అయినా సరే, ఎంతలా వాహనాలు తోలగల సామర్థ్యం ఉన్నప్పటికి కూడా ఏదో ఒకటి అడ్డం వస్తుంది అనమాట. కాబట్టి వాహన గండం ఉండొచ్చు, ప్రా మామూలుగా ఆరోగ్య అనారోగ్య గండం వచ్చు. మిగతా రేఖలో ఈ గండాలు అనేటువంటివి ఈ ఆయుష్ రేఖను బట్టి, ఈ బుద్ధి రేఖను బట్టి తెలుసుకుంటూ ఉండాలి. ఏ వ్యాధులు వస్తున్నాయి సరే గండాలు, కష్టాలు, నష్టాలు. అదేవిధంగా శరీరం కూడా సహకరించదు. అదేవిధంగా కష్ట నష్టములకు గురై ఇబ్బందులకు కలుగుదురు. ఒక్కోసారి ప్రాణహాని కూడా జరగవచ్చు ఇలాంటి రేఖల వల్ల. ఆయుష్ రేఖ అడ్డుగీతలు కష్ట నష్టములు దుఃఖములు కలుగునని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా లోతైన నొక్కులు, లోతైన ఆయుష్ రేఖలో విధంగా ఆయుష్ రేఖ ఉందండి. నొక్కు అంటే ఇది చూడండి ఇలా ఉంటుంది, నొక్కులాగా ఉంటుందండి, సుక్క కాదు నొక్కు. నొక్కు అంటే బాగా గుంటలాగా ఒక సుక్క ఉంటుంది. ఆ నొక్కుగాను ఉన్న ఎడల నొక్కులు, నల్లని మచ్చలు, ఈ విధంగా నల్లని మచ్చలు మొన్న కూడా చెప్పాను. నీచి కార్యములు చేయుచు తరచు వ్యాధులు కలుగును. సుక్కలు నొక్కులు ఉండడం మంచిది కాదు, వ్యాధులు వస్తాయి. రెండు చేతులు ఆయుష్ రేఖ ఒకే వయసులో విరిగి ఉన్నాయి. ఈ ఆయుష్ రేఖ అనేటువంటిది ఈ ఎడమ చేతులు కుడి చేతులు ఈ విధంగా విరిగి గ్యాప్ ఉన్న ఎడల మనిషి విరిగి ఉన్న సదరకాలంలో ప్రమాదము తనువు సాధించడం జరుగును. కాబట్టి ఈ ఆయుష్ రేఖ యొక్క క్షుణ్ణంగా అధ్యయనం చేసి మీ భవిష్యత్తు తెలుసుకుని నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.